నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దీంతో ఇవాళ తెలంగాణలో బీజేపీ కార్యాలయంలో మరీ ముఖ్యంగా కొంత బీజేపీ పార్టీ వ్యూహాలకు పదును పెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఉన్నటువంటి సీట్లు ఆ స్థానాలతో పాటుగా మరికొన్ని స్థానాలు కూడా దక్కించుకునేందుకు బీజేపీ అధిష్టానం ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేస్తుంది స్థానిక నేతలకి, మరోవైపు వ్యూహాలు రచిస్తుంది. అయితే ముఖ్యంగా పదిహేడు స్థానాల్లో సగానికి పైగా స్థానాలు కూడా దక్కించుకునేందుకు రాష్ట్ర కాషాయ పార్టీ నేతలు కూడా కింది స్థాయి బలాన్ని కూడా సంసిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ తరుణంలో మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ కోసం బీజేపీలో హోరాహోరీ ఫైట్ నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. టికెట్ తనదంటే తనదంటూ కూడా ముగ్గురు కీలక నేతలు ఆ టికెట్ కోసం పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇద్దరైతే డైరెక్ట్గా బహిరంగంగానే ఫైట్ చేస్తుంటే మరొకరు మాత్రం సైలెంట్గానే పనిచేసుకుంటూ కొంత బీజేపీలో కలకలం సృష్టిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే మహబూబ్ నగర్ టికెట్ కోసం జరుగుతున్నటువంటి ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఇప్పుడు పాలమూరు బీజేపీలోనే కాకరేగుతుంది. రాష్ట్ర స్థాయిలో కూడా కొంత కాక రేపుతున్నటువంటి పరిస్థితులు బీజేపీలో ఉన్నాయి. అయితే పాలమూరు టికెట్ తనదే అంటున్నారు మాజీ ఎంపీ, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి. వాళ్ళు రాజకీయం సీనియర్లు కావచ్చు, కానీ బీజేపీలో మాత్రం తానే సీనియర్ అంటున్నాడు. తెలంగాణ బీజేపీ కోశాధికారి శాంతి కుమార్ గతంలో రెండు సార్లు త్యాగం చేసినా ఈసారి మాత్రం ఖచ్చితంగా తగ్గేదిలే అంటూ కూడా ఆయన కూడా తెగేసి చెప్తున్నాడు. అయితే పాలమూరు ఎంపీ టికెట్ పైన జితేందర్ రెడ్డి ఏమన్నాడని ఒకసారి మనం ఆ కామెంట్స్ చూస్తే, మహబూబ్ నగర్ నా గడ్డ నా అడ్డ అంటూ కూడా జితేందర్ రెడ్డి చెప్తూ ఉన్నారు. మరోవైపు అధిష్టానం ఆశీర్వాదం తనకే ఉందని కూడా ఆయన చాలా ధీమాగా ఉన్నారు. ఇక తానే మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తారంటూ కూడా జితేందర్ రెడ్డి బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే శాంతి కుమార్ కూడా తనకే టికెట్ దక్కుతుందంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఈసారి టికెట్ తనకే దక్కుతుందంటూ కూడా బీజేపీ కోశాధికారి ఉన్నటువంటి శాంతి కుమార్ కూడా చెప్పడం పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీ అంతర్గతంగా చర్చనీయాంశంగా మారుతోంది. అంటే ఎవరికి టికెట్ దక్కుతుందనే దాని మీద ప్రధానంగా ఇవాళ మల్లగుల్లలు పడుతున్నటువంటి పరిస్థితి. అయితే బీజేపీ జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి డీకే అరుణ కూడా మహబూబ్నగర్ ఎంపీ టికెట్ను ఆశిస్తున్నారు. ఆమె కూడా తెర మీదకి నేను కూడా పోటీలో ఉన్నానని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పైకి డైరెక్ట్గా చెప్పకపోయినా సైలెంట్గా పనిచేసుకుంటూ డీకే అరుణ ముందుకు వెళ్తారు. ఈ మధ్య కాంగ్రెస్ పైన అగ్రెసివ్గా వెళ్తూ పాలమూరు టికెట్ రేస్లో తాను ఉన్నానని చెప్పకనే చెప్తున్నారు డీకే అరుణ. మరి ఈ ముగ్గురులో టికెట్ దక్కేది ఎవరికైనా మాత్రం తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే. ఇప్పటికైతే అధిష్టానం పార్లమెంట్ నియోజకవర్గ వారీగా కొంత సమీక్షలు కూడా చేసుకుంటున్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. మొత్తం మీద బీజేపీ పార్టీలో ఇవాళ పాలమూరు ఎంపీ టికెట్ అయితే మాత్రం ఫైట్ కొనసాగుతుంది. ఆ ముగ్గురులో ఎవరికి దక్కుతుందని మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే ముగ్గురు కూడా సీనియర్ నేతలే, ముగ్గురు అనుభవజ్ఞులే. ఎవరికి ఇస్తే గెలుపు సునాయాసంగా అవుతుందనేది కూడా కొంత కసరత్తు జరుగుతుంది. మరోవైపు ఇప్పటికే అనేక సర్వేలు సమీక్షలు చేస్తూ కూడా బీజేపీ అధిష్టానం ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. త్వరలోనే ఎవరు పాలమూరు నుంచి పోటీలో ఉంటారని మాత్రం ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. మరి ఆ టికెట్ దక్కనటువంటి వాళ్ళు, త్యాగం చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి అనేది కూడా కొంత పాలమూరు బీజేపీలో చర్చ జరుగుతుంది. For more videos please watch hashtag U.